కథా రచయితగా, నిర్మాతగా పలు సినిమాలను నిర్మించి చిత్ర పరిశ్రమలో గుర్తింపు పొందాడు. నాలుగు దశాబ్దాల పాటు వెండితెరపై ఐదు తరాల నటులతో నటిస్తూ ఎన్నో పాత్రలు పోషించిన విలక్షణ నటుడి నట ప్రస్థానం ఎలా మొదలైంది? చిరంజీవికి, గిరిబాబుకి ఉన్న గొడవేమిటి? కొడుకును హీరో కాకుండా కుట్ర చేసింది ఎవరు? అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గిరిబాబు ఈయన అసలు పేరు ఎర్రా శేషగిరిరావు. తల్లి నాగరత్నం. ప్రకాశం జిల్లా రావినూతలలో జన్మించారు. ఒక్కగానొక్క కొడుకు కావటంతో చిన్నతనమంతా పిల్ల జమీందారులా ఎంజాయ్ చేశారు. ఏ బాధ్యతా లేకుండానే ఇరవై ఏళ్లు గడిపేశారు. ఈ టైంలో చదువుకుంటూ, స్నేహితులతో నాటకాలు వేస్తూ ఉండేవారు. గిరిబాబు నటన చూసిన స్నేహితులు ఏదో ఒక రోజున వెండితెరపై వెలిగిపోతావని, నీకు తిరుగులేదు అని ప్రోత్సహించటంతో గిరిబాబుకు ఎలాగైనా వెండితెరపై కనిపించాలనే అభిలాష ఏర్పడింది. గిరిబాబు గురువైన ధారా రామనాథశాస్త్రిగారి పుణ్యాన నటనానుభవం బాగా వచ్చింది. దాంతో ఊళ్ళోనే సొంతంగా నాటక సమాజం పెట్టి కథ నడిపించటం మొదలుపెట్టిన గిరిబాబు నాటకాలను డైరెక్ట్ చేస్తూ ఉండేవారు. ఈ అనుభవంతోనే సినిమా రంగంలోనూ దర్శకుడనిపించుకున్నారు గిరిబాబు. గిరిబాబు సినీ నటుడు కావాలనే ప్రయత్నాలు ప్రారంభించింది ఆదుర్తి సుబ్బారావుగారి తేనె మనసులు రోజుల్లోనే. కానీ అవి సాకారం కాలేదు. ఆ తర్వాత కూడా జి. వరలక్ష్మి, ఎస్. డి. లాల్ లాంటి ఉద్దండుల చిత్రాల్లో అవకాశాలు వచ్చినట్టే వచ్చి పోయాయి. అయితే గిరిబాబు సీరియస్గా సినిమా ప్రయత్నాలు ప్రారంభించే నాటికే ఆయనకు ముగ్గురు పిల్లలు. పిల్లలను, భార్యను పట్టించుకోకుండా సినిమా ఛాన్సుల కోసం ప్రయత్నించటంతో తల్లిదండ్రులతో పెద్ద గొడవ అయినప్పటికీ పట్టువదలని విక్రమార్కుడిలా సినిమా ఛాన్స్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నా సినిమా ఛాన్సులు వచ్చినట్టు వచ్చిపోతుంటే విసుగు వచ్చేసింది. సినిమా అనే మాట వింటేనే ఒళ్ళు మండిపోయేంత కోపం వచ్చేది ఆయనకు. ఇటువంటి టైంలో నటులు కావాలని దినపత్రికలో వచ్చిన ప్రకటనను చూసి చివరి ప్రయత్నంగా ఫోటో పంపారు గిరిబాబు. ప్రముఖ దర్శకుడు అయ్యన్మూర్తి గిరిబాబు ఫోటో చూసి సినిమాకు పనికొస్తాడు అని 'జగమేమాయ' సినిమాలో అవకాశం కల్పించారు. అప్పటికి గిరిబాబు వయసు ఇరవై తొమ్మిదేళ్లు. అయితే ఆఖరి నిమిషంలో గిరిబాబు పాత్ర మురళీమోహన్కు వెళ్ళిపోయింది. దీంతో గిరిబాబు శ్రీకాంత్ అనే తమిళ నటుడు చేయాల్సిన విలన్ వేషాన్ని చేయాల్సి వచ్చింది. అవకాశాల కోసం చూస్తున్న గిరిబాబు సినిమా ఛాన్స్ వచ్చింది, ఏ వేషమైతే ఏంటి చేసేద్దామని నిర్ణయించుకున్నారు. ఇలా 'జగమేమాయ' సినిమాలో నటించారు. గిరిబాబుకు ఇది తొలి చిత్రమే అయినా తనలో ఎక్కడా ఆ కొత్తదనం కనిపించదు. చాలా అనుభవం ఉన్న నటుడులాగానే విలనిజం పండించారాయన. హీరోగా మురళీమోహన్ అయినా తడబడ్డట్టు కనిపించాడేమోగానీ గిరిబాబు మాత్రం సినిమా విజయంలో తన వంతు పాత్ర పోషించారు. అలా తన సినీ కెరీర్కు వచ్చిన అవకాశం ద్వారా బంగారు బాటను వేసుకున్నారు. ఇలా ఈ సినిమా షూటింగ్ జరుగుతుండగానే మరో ఏడు సినిమాలలో నాకు నటించే అవకాశం వచ్చింది. ఇలా తాను విలన్ అయిన కొత్తలోనే మోహన్ బాబు నుంచి గట్టి పోటీ ఎదుర్కొన్నారు గిరిబాబు. నిజానికి గిరిబాబు, మోహన్ బాబు ఇద్దరూ తొలి రోజుల్లో ఒకే గది షేర్ చేసుకున్నారు కూడా. అయితే ఆ తర్వాత మోహన్ బాబు కూడా హీరోగా టర్న్ అయిన తర్వాత మళ్ళీ గిరిబాబుకు విలన్గా గిరాకీ పెరిగింది. అప్పటికి సత్యనారాయణ పూర్తిగా విలన్ వేషాల నుంచి తప్పుకోవటంతో రావుగోపాలరావు, అల్లు రామలింగయ్యలతో కలిసి గిరిబాబు విలన్ పాత్రలను షేర్ చేసుకున్నారు. ఇలా చిరంజీవి హీరోగా నిలదొక్కుకునే క్రమంలో గిరిబాబు పూర్తిస్థాయి విలన్గా మారిపోయారు. ఎన్టీఆర్ నుంచి ప్రారంభించి చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ల వరకు హీరోలతో తన్నులు తిన్న విలన్గా గిరిబాబు నటించారు. ఇలా విలన్గా సత్యనారాయణ తర్వాత లాంగెస్ట్ కెరీర్ నడిపింది గిరిబాబే. చిరంజీవి సూపర్ హిట్ చిత్రాలు అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, దొంగమొగుడు చిత్రాల్లో గిరిబాబు చేసిన పాత్రలు కాస్త డిఫరెంట్గా అనిపిస్తాయి. తొలి రోజుల నాటి డిసప్పాయింట్మెంట్లను గిరిబాబు ఎన్నడూ మర్చిపోలేదు. అందుకే తన దగ్గరకు వచ్చిన ఏ పాత్రనూ కాదనలేదు. దాని పొడుగెంత, వెడల్పెంత అనే కొలతల జోలికి పోకుండా తనమీద ఏ నమ్మకంతో అయితే వచ్చారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి తానేం చేయాలని మాత్రమే ఆలోచించేవారు. అందుకే లిటిల్ సోల్జర్స్ తదితర చిత్రాల్లో సైతం హాయిగా నటించేశారు. ఇలా నటుడిగా బిజీగా ఉన్న రోజుల్లోనే నిర్మాత కావాలనే కోరిక కలిగింది గిరిబాబుకి. దీనికి కారణం దర్శకుడు కొమ్మినేని శేషగిరిరావు చెప్పిన ఓ లైన్ నచ్చడమే. నటుడిగా ఎంట్రీ ఇచ్చిన నాలుగేళ్లలోనే నిర్మాతగా మారడం ఓ సంచలనమే. చిన్నతనంలో తనకు బాగా నచ్చిన అక్కినేని చిత్రం జయభేరి. ఆ చిత్రం టైటిల్నే తన బ్యానర్ మకుటంగా మార్చుకున్నారు. ఇలా తన మిత్రులు మాగంటి వెంకటేశ్వరరావు తదితరుల మద్దతుతో నిర్మాతగా తొలి చిత్రం దేవతలారా దీవించండి ప్రారంభించారు గిరిబాబు. అప్పటికి విలన్గా నలభై తొమ్మిది చిత్రాలు కంప్లీట్ చేశారు. తన యాభైవ చిత్రంగా స్వీయ నిర్మాణ సారథ్యంలో హీరోగా టర్న్ అవుతూ తీసిన సినిమా ఇది. గిరిబాబు ప్రత్యేక పాత్ర పోషించిన ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. బ్లాక్ అండ్ వైట్లో స్కోపులో ఈ సినిమాను తీశారు. ఈ సినిమాను ప్రకటించినప్పుడు సినిమాకు దర్శకుడిగా కొమ్మినేని శేషగిరిరావును నియమించగా పంపిణీదారులు వద్దని చెప్పినా వినలేదు. ఆయనతోనే తీసి ఘన విజయం సాధించారు గిరిబాబు. ఆ వెంటనే ఓ భారీ చిత్ర నిర్మాణానికి నడుం బిగించారు. సినిమా పేరు సింహగర్జన. కథ గిరిబాబుదే. ఇద్దరు హీరోలు ఈ సినిమాలో ఒక హీరోగా తనే నటించారు. ప్రధాన హీరో పాత్రకు కృష్ణను తీసుకున్నారు. సింహబలుడు చిత్రానికి పోటీగా విడుదలైన సింహగర్జన మంచి విజయాన్నే సాధించింది. ఆర్థికంగా లాభాలను తెచ్చింది. ఈ సింహగర్జన టైంలో ఎవరో చెప్పిన మాటలు విని ఆగ్రహించిన ఎన్టీఆర్ను మొఖమాటం లేకుండా కలిసి తన సినిమా కథ చెప్పి మీ సినిమాకు మా సినిమాకు ఎటువంటి పోలికా లేదని చెప్పగానే ఆయన వెంటనే కన్విన్స్ అయిపోయి వెళ్ళి హ్యాపీగా సినిమా చేసుకోండనేశారు. ఎన్టీఆర్తో అది మరిచిపోలేని అనుభవం అంటారు గిరిబాబు. జయభేరి సంస్థ మురళీమోహన్కు అప్పగించి తాను మాధవి పేరుతో మరో బ్యానర్ ప్రారంభించారు గిరిబాబు. ఆ బ్యానర్ మీద ముద్దు ముచ్చట, సంధ్యారాగం లాంటి సినిమాలు తీశారు. కుమారుడు బోసుబాబును హీరోగా పరిచయం చేస్తూ తీసిన ఇంద్రజిత్ సినిమా నిర్మాతగా గిరిబాబు చివరి చిత్రమనే చెప్పాలి. ఆ సినిమా యాభై రోజుల పాటు నడిచినా కమర్షియల్గా పెట్టిన ఖర్చు కూడా రాబట్టడంలో మాత్రం విఫలమైంది. ఈ సినిమా గురించి అలీతో సరదాగా షోలో గిరిబాబు మాట్లాడుతూ ఇంద్రజిత్ సెన్సార్కి రెడీ అవుతోంది. బయ్యర్లు కూడా సినిమాను కొనడానికి వస్తున్న టైంలో ఇంద్రజిత్ సినిమాకు హైదరాబాద్లో సెన్సార్ జరిగింది. సెన్సార్ జరుగుతున్న సమయంలో కొదమసింహం నిర్మాతలు వచ్చి ఇంద్రజిత్ సినిమాను చూసి సర్టిఫికేట్ రాకుండా ఆపించారు. వెంటనే కొదమసింహం చిత్రాన్ని యుద్ధప్రాతిపదికన ఎడిటింగ్ పూర్తి చేసి రిలీజ్ డేటు అనౌన్స్ చేసేశారు. మా చిత్రం రిలీజ్ కావాల్సిన డేటుని వాళ్ళు లాగేసుకున్నారు. దీనితో బయ్యర్లంతా వెళ్ళిపోయారు. తప్పని పరిస్థితుల్లో ఇంద్రజిత్ చిత్రాన్ని రెండు నెలలు వాయిదా వేయాల్సి వచ్చింది. కొదమసింహం చిత్రం ఆశించిన స్థాయిలో ఆడలేదు. బయ్యర్లకు డబ్బు రాలేదు. నష్టాలు వచ్చాయి. వాళ్ళు సినిమా హిట్ అని చెప్పుకున్నారేమో నాకు తెలీదు. కానీ ఆ సినిమా అయితే ఫ్లాప్. మా చిత్రం రిలీజ్కు రెడీ అవుతుండగా బయ్యర్లు వచ్చారు. చిరంజీవిలాంటి పెద్ద హీరోనే కౌబాయ్గా నటిస్తే ఆడలేదు. ఇక మీ అబ్బాయి హీరోగా కొత్తగా వస్తున్నాడు. జనాలు పట్టించుకుంటారా అని బయ్యర్లు అవమానించారు. దీంతో అంతకు ముందు చెప్పిన రేటు కన్నా సగం తగ్గించి కొంటామని చెప్పారు. చేసేదేమీ లేక సినిమాకు నలభై ఐదు లక్షలు ఖర్చు చేస్తే వాళ్ళకు కేవలం ఇరవై లక్షలకే ఇచ్చేశాను. సగానికి పైగా నాకు లాస్. ఇలా సినిమా రిలీజైంది. బయ్యర్లు చాలా తక్కువ ధరకు కొన్నారు కాబట్టి వాళ్ళకు లాభం వచ్చింది. నాకొక్క రూపాయి కూడా రాలేదు. పైగా మా సినిమా ఫ్లాప్ అంటూ ఇండస్ట్రీ మొత్తం కొందరు ప్రచారం చేశారు. నా కొడుకు హీరోగా ఎదగకూడదని ఆ రకమైన కుట్ర చేశారు. ఇండస్ట్రీలో చిన్నవారిని తొక్కడమనేది ఆనవాయితీగా వస్తోంది. అయినా సినిమా ఫ్లాప్ అనే ప్రచారం రావటంతో రెండు మూడు సినిమాలు చేసి నటన వద్దన్నాడు. ప్రస్తుతం కొన్ని సీరియల్స్లో నటిస్తున్నాడు అని చెప్పటంతో షో టెలికాస్ట్ అయిన తర్వాత గిరిబాబును బాగా ట్రోల్ చేశారు. ఆ తర్వాత గిరిబాబు నేను చిరంజీవిని ఏమీ అనలేదు అని క్లారిటీ ఇవ్వటంతో వివాదం ముగిసింది. ఇదిలా ఉంటే గిరిబాబు క్యారెక్టర్ రోల్స్ వైపు, కామెడీ వేషాల వైపు టర్న్ ఇచ్చాక తనను బాగా ఉపయోగించుకున్న దర్శకుల్లో కృష్ణవంశీ ఒకరు. నిన్నే పెళ్లాడతాలో పెళ్లికాని బాబాయ్ పాత్రలో గిరిబాబు అద్భుతంగా ఇమిడిపోయారు. దీంతో కృష్ణవంశీ తీసిన చాలా సినిమాల్లో ఆయన స్పార్క్ ఉన్న వేషాలే వేశారు. ముఖ్యంగా ఖడ్గంలో సినిమా నిర్మాతగా హీరోలతో విసిగివేసారే సన్నివేశంలో ఆయన నటన అత్యంత సహజంగా ఉంటుంది. ఎనిమిది పదుల వయసులోనూ యాక్టివ్గా ఉండే గిరిబాబు ఇప్పటికీ ఎవరైనా పిలిస్తే నటించటానికి ఉత్సాహం చూపిస్తారు. ఇప్పటివరకు గిరిబాబు ఐదు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించగా మూడు వందల సినిమాలలో విలన్గా నటించారు. రెండు వందల యాభై సినిమాలు పౌరాణిక, జానపద, కౌబాయ్, సాంఘిక, కామెడీ చిత్రాలలో నటించారు.
నాటి ఏఎన్నార్, ఎన్టీఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు నుంచి నేటి తరం వరకు ఐదు తరాల నటులతో కలిసి నటించిన నటుడు గిరిబాబు. అంతేకాదు కథ, స్క్రీన్ ప్లే, దర్శకుడిగా, నిర్మాతగా పది సినిమాలను నిర్మించారు. ముఖ్యంగా దేవతలారా దీవించండి, సింహగర్జన, ముద్దు ముచ్చట, సంధ్యారాగం, మెరుపుదాడి, ఇంద్రజిత్, రణరంగం, నీ సుఖమే నే కోరుకున్నా సినిమాలన్నీ సూపర్ హిట్టయ్యాయి. ఇలా ఆయన తీసిన సినిమాలన్నీ జానపద, బందిపోటు, సస్పెన్స్ థ్రిల్లర్, అడవి బ్యాక్డ్రాపులో ఉన్నవే. ఇంత గొప్ప నటుడికి ఒక్క బంగారు నంది కూడా రాలేదు. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయమేంటంటే ఆయన చేతుల మీదుగా ఎన్నో నంది అవార్డులను ఎందరికో ఇచ్చారు. కానీ ఆయనకు మాత్రం నంది అవార్డులు రాలేదు. కానీ నంది అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డు ఎంపిక కమిటీలో సభ్యుడిగా అయినా ప్రేక్షకుల ఆదరణ ముందు ఆయనకు బిరుదులు, అవార్డులు చాలా చిన్నవి.